అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి అద్భుతమైన రుచికరమైన rasam చూపిస్తున్నానండి. అచ్చం పల్లెటూరు స్టైల్లో, village స్టైల్లో చూపిస్తున్నాను. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది, క్షణాల్లో అయిపోద్ది. rasam తెలియని వాళ్ళు కూడా ఇలాగే సింపుల్గానే చూస్తానే పెట్టేస్తారు, అంత సింపుల్గా ఉంటుంది, చాలా easy గా ఉంటుంది. ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనము చింతపండుని నానబెట్టుకుందాం. ఇక్కడ చిన్న ఒక బౌల్ తీసుకొని నిమ్మకాయ సైజులో చింతపండుని తీసుకోండి. విత్తనాలు లేని చింతపండు ఇలా తీసివేసుకొని కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. చింతపండు నానబెట్టే లోపల మనము ఒక మసాలాని రెడీ చేసుకుందాం. నేను ఇక్కడ అన్నీ రోట్లోనే దంచుకుంటున్నాను. ఒక టీ స్పూన్ వరకు మిరియాలు తీసుకొని ఇలా రోట్లో బాగా మెత్తగా దంచుకోవాలండి. ఇలా రోట్లో దంచుకుంటేనే చాలా రుచికరంగా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మెత్తగా దంచుకోవాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. మిరియాలు దంచుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. కానీ రోట్లో దంచేటప్పుడు కొంచెం ప్రాసెస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, టైం తీసుకుంటుంది. టైం తీసుకున్నా పర్వాలేదు, మనకి టేస్ట్ దా ఇంపార్టెంట్ అని అనుకుంటే ఏం పర్వాలేదు, చేసుకోవచ్చు అనుకుంటే ఇలా చేయండి. ఇలా దంచుకున్న తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. ఇక్కడ నేను నలుగురు క్వాంటిటీకి చేస్తున్నాను కాబట్టి ఇవి సరిపోతుంది. ఇలా బాగా నూరుకున్న తర్వాత ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం ఉప్పు రుచి కోసం వేసుకొని బాగా దంచుకోవాలి. ఇప్పుడు ఎందుకు ఉప్పు వేస్తున్నానంటే ఇక్కడ టేస్ట్ అనేది మసాలాలో బాగా కలిసి ఉంటుంది కాబట్టి ఇంకా బాగా ఉంటుంది. అంతా ఇలా నూరుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఒకసారి అంతా బాగా కలుపుకొని పిప్పంతా లేకుండా rasam మాత్రమే తీసుకోవాలి.
ఇంకొంచెం వాటర్ పోసుకొని మిగతాది కూడా ఇందులో పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. మొత్తం ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అనేది పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టమాటాలని ఇలా కోసి వేసుకోవాలి. వేసుకొని బాగా నలుపుకొని పిప్పి మాత్రం తీసుకునే విధంగా చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ మీరు మిక్సీ గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. మొత్తం ఒకేసారి వేసుకొని మిక్సీ పట్టుకొని కూడా చేసుకోవచ్చు. కానీ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా మారుతుంది కాబట్టి ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. rasam ఎలా పెట్టినా టేస్ట్ అనేది మారుతూనే ఉంటుంది. ఇదే విధంగా చేసుకోండి మీరు కూడా. ఇప్పుడు ఇదంతా బాగా నలుపుకోవాలి. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్లో ఇంకా చాలా అద్భుతమైన వీడియోలు ఉన్నాయి, అవి కూడా చేసుకొని చేసుకొని తినండి. ఇంకా నేను చాలా మంచి వీడియోలు మీకు నేను చేసి చూపిస్తాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్టే నాకు కొండంత బలం. మీకు ఇష్టమున్న రెసిపీలు కూడా కామెంట్లో నాకు చెప్పండి, అవి కూడా తప్పకుండా చేస్తాను. ఇలా టమాటాలంతా కలిపి పెట్టుకున్న తర్వాత మనము పొడి చేసి పెట్టుకున్న మొత్తం పొడి ఇందులో వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆఖరిగా కొంచెం కొత్తిమీరని ఇలా తుంచి వేసుకోండి. అప్పుడే ఆ సారం అనేది రసంలోకి బాగా దిగుతుంది. కాడాలతో కూడా వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పోపును మనం రెడీ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లిపాయలు దంచి వేసుకోండి. కారం కోసం ఒక మూడు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం కరివేపాకు కూడా చల్లుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ముప్పై సెకండ్ల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిటికెడు పసుపు పొడి, ఒక చిటికెడు ఇంగువ పొడి కూడా వేసుకోవాలి. ఇంగువ మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసుకోండి. ఇంగువ వేస్తేనే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము rasam నీళ్ళని పోసుకుందాం.
ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకొని ఒక పొంగు అంటే నురగ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ rasam వచ్చేసి ఎక్కువగా కుక్ చేసుకోకూడదండి, బాయిల్ పొంగు వచ్చేంత వరకు చేసుకోకూడదు. జస్ట్ అలా కొంచెం నురగ వస్తేనే సరిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే ఇంకా సర్వ్ చేసుకొని తినటమే. ఈ వీడియో పైన మీ అభిప్రాయం చెప్పండి. ఈ సమయంలో మీకు వస్తుంది చూడండి ఆరోమా ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేయగలుగుతారు ఇలాంటి rasam. సింపుల్గా చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఫీడ్బ్యాక్ మాకు చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చాలా చాలా మంచి వీడియోలు నేను మీకు చేసి చూపిస్తాను. మీ ఫేవరెట్ రెసిపీ ఉంటే తప్పకుండా షేర్ చేయండి, అవి కూడా చేస్తాను. మళ్ళీ వీడియోలు కలుద్దాం. ధన్యవాదాలు.